Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే అమ్మఒడి 5వ విడతకు సంబంధించి 13,000 రూపాయలు అనేది ఎప్పుడు జమ చేయబోతున్నారు, దానికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుందాము. రూల్స్ ఏంటి, అదేవిధంగా విధి విధానాలు ఏంటి అనేది కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమ్మఒడి పథకం ద్వారా అయితే కనుక 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థుల తరల బ్యాంక్ ఖాతాల్లోకి ఇదివరకు అయితే 15,000 రూపాయలు అయితే జమ చేసేవారు మొదట్లో. ఇప్పుడు ప్రస్తుతం మనకు 13,000 రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగానే మనకు దాదాపుగా 44 లక్షల మంది విద్యార్థుల తరల బ్యాంక్ ఖాతాల్లోకి దాదాపుగా 6,000 కోట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనకు 4 విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇక 5వ విడతకు సంబంధించిన నిధులు కూడా మనకు త్వరలోనే అయితే విడుదల చేయబోతున్నారు. అంతకంటే ముందుగా ఈ పథకం మీకు రావాలి అంటే కనుక కొన్ని రూల్స్ ఉన్నాయన్నమాట. అవి మీరు పాటిస్తేనే తప్పకుండా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో ఈ పథకానికి మీరు లబ్ధి పొందాలంటే ఏ ఏ రూల్స్ పాటించాలనేది ఒకసారి చూసుకున్నట్లయితే విద్యార్థుల అటెండెన్స్ అనమాట. మొదటగా 75% అటెండెన్స్ అనేది, అంటే అకాడమిక్ ఇయర్కి మొత్తానికి 75% అటెండెన్స్ అనేది ఉంటేనే మీకు ఈ పథకం వర్తించడం జరుగుతుందన్నమాట. ఇక ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థులు ఇద్దరు అయితే కనుక ఈ పథకానికి అర్హులవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ పథకానికి మీరు అప్లై చేసుకునేటప్పుడు కొత్త వాళ్ళైనా కానీ పాత లబ్ధిదారులకైనా కానీ 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే కనుక చేయడం జరుగుతుందన్నమాట. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్లో ఏంటంటే కనుక మీ మంత్లీ ఇన్కమ్ ఎంత ఉంది, అంటే మీ యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉంది అనేది అయితే చెక్ చేస్తారు. అదేవిధంగా మీకు ఎంత భూములు ఉన్నాయనేది అయితే కనుక చెక్ చేయడం జరుగుతుంది. రూల్స్కు తగ్గట్టు మీకు భూములు ఉంటే కనుక నో ప్రాబ్లం, లేకపోతే కనుక మీరు ఈ పథకాన్ని అనర్హులు అవుతారు. అంతేకాకుండా మనకి ఇందులో మీకు 4 వీలర్ ఏమన్నా ఉందా మీ పేరు మీద అని చెప్పేసి, అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ పేరు మీద 4 వీలర్ ఏమన్నా ఉందా, అదేవిధంగా మీరు ఏమన్నా ట్యాక్స్ ఏమన్నా పే చేస్తున్నారో, అలాగే మీ యొక్క కరెంట్ కన్జంప్షన్ అంటే విద్యుత్ వినియోగం అనేది 300 యూనిట్స్ కంటే ఎక్కువ ఏమన్నా వినియోగించుకుంటున్నారా, అలాగే మీ ఇంట్లో ఎవరైనా కానీ గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ గవర్నమెంట్ పెన్షనర్ కానీ ఏమన్నా ఉన్నారా, ఇవన్నీ అయితే కనుక చెక్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా 6 స్టెప్ వెరిఫికేషన్ చేసి ఇందులో మీకు అర్హత ఉన్నట్లయితేనే మీకు డబ్బులు అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఐదో విడతకు సంబంధించి డబ్బులు ఎప్పుడు జమ చేస్తారో అని ఒకసారి చూసుకుంటే మనకు ఫిబ్రవరి చివరిలో జమ చేసే అవకాశం ఉందని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే మనకి ఎలక్షన్స్ ముందుగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఐదో విడత డబ్బులు జమ చేసే అవకాశం ఉందని అయితే చెప్పారు. లేదంటే కనుక ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత మనకు జూన్ నెలలో అయినా కానీ మనకి పథకానికి సంబంధించి 13,000 రూపాయలు అనేది ఆ యొక్క తలల బ్యాంక్ ఖాతాలకు జమ చేసే అవకాశం ఉన్నట్లు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్లో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.